అదొక్క టాపిక్ మీదనేనా పబ్లిక్ తీసుకుంది?
అవును. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
హిందువుల్లో కోపంలో అదొక కారణం.
అంతే. అవును.
ఈయన అక్కడ దాన్ని ఎటుకెటుకెటుకెటుకు తీసుకెళ్ళిపోయాడు.
హ్మ్.
తీసుకెళ్ళిపోయి అక్కడతో ఆగున్నా బాగుండు.
అవును.
ఈయన మళ్ళీ క్యాష్ చేసుకుంటున్నారని వాళ్ళు రంగంలోకి వచ్చారు. పట్టాభి ఆనం వచ్చేసి మళ్ళీ వాళ్ళు లేదు లేదు దుండిగలకి అట్టెళ్ళింది ఇట్టెళ్ళింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరి ఏకైక లాజిక్ ఏంటంటే తక్కువ రేటుకి నెయ్యి కొన్నారు కాబట్టి నాశనం అది అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న ఆయన చెప్పిన ముక్క అదే కదా, ఇంతకంటే ఎక్కువ రేటు నూనెలు కదా కలపాలంటే, చేప నూనె ఇంతకంటే నూనె రేటు ఎక్కువ, అట్లాగే ఆవు కొవ్వు నూనె ఇంతకంటే రేట్ ఎక్కువ, సరే పంది కొవ్వు రేటు తక్కువ అని చెప్పి మొన్న ఈ మధ్యన బొలిశెట్టి గారు లాంటి వాళ్ళు కొన్ని పంది తీసేద్దాం, ఈ రెండు అయితే రేట్ ఎక్కువే కదా, రేట్ ఎక్కువ రేటు తక్కువ దానిలో ఎందుకు కలుపుతారు?
హ్మ్. హ్మ్. అదే. ఆ! హ్మ్. అదే. హ్మ్. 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 హ్మ్.
అదేమంటే ఆ మాట అంటే నువ్వు సనాతన ధర్మానికి ద్రోహి అని చెప్పేసి బెదిరిస్తానంటే ఎట్టగా?
అదే కదా! హ్మ్.
రేట్ ఎక్కువ రేటు తక్కువ దాంట్లో కలపాలంటే కుట్ర అయి ఉండాలి.
హ్మ్.
ఆ కుట్ర అయితే కనుక తీసుకెళ్ళి బొక్కలో వేయాలి.
అదే. అవును.
అది చేశారా?
హ్మ్.
ఇంకోటి, చేప నూనె ఎట్లాంటిది, స్మెల్ ఎట్లా వస్తుందో జనానికి తెలుసు.
హ్మ్.
లడ్డూలో క్వాలిటీ తక్కువ ఉందన్నారు కానీ లడ్డూ నాసిరకంగా ఉందల్లా ఎవడు నెయ్యి సరైన సమపాళ్లలో పెట్టట్లేదని ఫీల్ అయ్యారు.
అవును. హ్మ్.
కానీ లడ్డూ ఏదో కంపు కొడుతుందో ఇంకొక ముక్క అయితే కనుక 5 ఏళ్లలో ఎంత రచ్చ నడిచి ఉండేది.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. అవును.
బేసిక్గా పబ్లిక్ అది కోట్లాది మంది వచ్చేది దాంట్లో, దాన్ని అంత చీఫ్గా ఆలోచిస్తాం మనం.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ తేడా వచ్చింది.
హ్మ్.
అక్కడతో ఆగినా బాగుండు.